లక్ష్మీదేవి కొబ్బరి, అరటి, మామిడి, బిల్వ, బంతి, తులసిలలో నివసిస్తుంది. కొబ్బరి చెట్టుకు ఎటువంటి ప్రత్యేక పోషణాలు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎటువంటి వాతావరణంలో అయినా ఆ చెట్టు పెరుగుతుంది. అలాగే కొబ్బరి చెట్టులోని ప్రతి వస్తువు మానవాళికి ఉపయోగపడుతుంది. అరటి చెట్టు కూడా ఎంతో ఉపయోగకరమైనది. అరటి ఆకులో భోజనాలు, అరటి పళ్ళు, అరటికాయ, అరటి పువ్వు, ఇలా అరటి చెట్టు ఉపయోగపడుతుంది. ఎటువంటి దైవ శుభకార్యాల్లో అయినా అరటిపండు లేకుండా ఉండదు. వసంతంలో వచ్చే మామిడి పూత లక్ష్మీపుత్రుడు అయిన మన్మధుడికి ఎంతో ప్రీతికరమైనది. మామిడి ఆకులతో ఇంటి గుమ్మాలకు తోరణాలు కడతాము. తులసి దళాలు లేకుండా విష్ణుమూర్తికి చేసే పూజ సంపూర్ణం కాదు. గుమ్మాలకు బంతి పువ్వులు మాలలు కట్టి శ్రీ లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతాము. ఇక మారేడు పండులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పరమేశ్వరుడికి వెయ్యి కలువ పువ్వులతోటి పూజ చేస్తానని శ్రీ మహాలక్ష్మీదేవి సంకల్పించుకుంది. పరమశివుడు లక్ష్మీదేవి భక్తిని పరీక్షించదలిచి ఒక పువ్వును స్వీకరించాడు. లక్ష పూలలో ఒక పువ్వు తక్కువ అయిందని గ్రహించిన లక్ష్మీదేవి ఒక పువ్వు కోసం భూలోకమంతా వెతికినా ఎక్కడా దొరకలేదట. అప్పుడు లక్ష్మీదేవి తన స్తనాన్ని కలువ పువ్వులాగా సమర్పించదలిచిందంట. ఆమె సాహసానికి సంతుష్టుడైన పరమశివుడు అమ్మవారి స్తనాన్ని మారేడు పండుగా మార్చి తనకి మారేడు పత్రాలతోటి పూజ చేస్తే ప్రీతి పొందుతాను అని తెలిపాడు. గంగా స్మరణం లాగానే తులసి స్మరణం, హరినామ స్మరణం సకల పాపహరణం. తులసిని తాకినంతనే పవిత్రత సిద్ధిస్తుంది. తులసిని ప్రార్థించటం వలన రోగాలు నశిస్తాయి. తులసిని పూజిస్తే యముడి గురించి భయం ఉండదు. తులసి విష్ణువుకు ప్రియమైన భక్తురాలు. విష్ణు పూజలో తులసిని విరివిగా వాడతారు. తులసి పూజ చేస్తే మాంగళ్యం చిరకాలం నిలుస్తుంది. తులసి ఉన్న చోట దుష్టశక్తులు ప్రవేశించవు. ఉదయాన్నే తులసిని దర్శించుకుంటే పాపాలు నశిస్తాయి. తులసి ఆకులు, పూలు శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతికరమైనవి. తులసికి బృందావన దేవత, బృందాదేవి లేదా వృందాదేవి అనే పేర్లు కూడా ఉన్నాయి. భారతీయ సంస్కృతిలో తులసికి పవిత్ర స్థానం, ప్రధాన స్థానం ఉంది. తులసిని ప్రత్యక్ష దైవంగా పూజిస్తారు. అకాల మరణం కలగకుండా తులసి చెట్టు కాపాడుతుంది.